ఏడి పోదాం అని డిసైడ్ అయ్యారా నువ్వు ఈ అమ్మాయిని ఏడి పట్టకపోయినా ఈ అమ్మాయి నీతోనే ఉందని తెలవనీకి వాళ్ళ బాబాయికి వారం పట్టదు ఆయన ఊకుంటాడా అరే ఇంత పొడుగా ఆలోచించా సన్నీకేష్ ఛార్జ్షీట్ మొత్తం చదివిన వాళ్ళు మటర్ని యాక్సిడెంట్ చేసిర్రు మనం కూడా అదే చేయాలి వేరే దారి లేదు ఎట్లన్నా నువ్వంటే సిటీలో సెటిల్ ఈ అమ్మాయికి నీకు పరిచయం ఉందని ఎవ్వరికి తెలియదు ఆ ఫికర్ అయితే లేదు ఇక అమ్మ అంటే ఎట్లనో అట్లా ఒప్పు ఉంటది ఇక మామినే మా అందుకే మీ బాబాయ్ మీ జోలికి రావద్దంటే మీరు లేచిపోడు కాదు ఈ అమ్మాయి చచ్చిపోయినట్టు నమ్మేయాలి అర్థం కాలేదన్నా చెప్తా ఇప్పుడు ఈ అమ్మాయి అల్లింటి పోతుంది ఆరు నెలలు కమ్మునుంటది ఓ తెల్లారి గట్ల లేచి నా సావుకు నేనే కారణం అని చెప్పి సూసైడ్ నోట్ రాసి బయటకు వస్తాది అప్పుడు మీ ఇద్దరు ఎటుకైనా పోయి సెటిల్ అండి మా బాబాయ్ పేరు రాసిస్తా రామో వామ్మో కేసు అవుతుంది అప్పుడు మీ ఇద్దరు నేనే పట్టుకోవాలి అదొద్దు నేను ఆ బిడ్జి దానికి పోయి నీ కాళ్ళ పట్టీలు చున్ని చెప్పులాడ పడేస్తాను నువ్వు లెటర్ జీపేకి ఇచ్చి నేను పంపిస్తాను మీరిద్దరు పెళ్లి చేసుకుని ఎక్కడికెళ్ళా పోను కానీ ఒక్కటే ప్రాబ్లం ఈ అమ్మాయి వాళ్ళ ఇంటికి ఎప్పటికీ పోలేదు సరే ఈ ఆరు నెలలు ఏం చేస్తావరా ఎట్లన్నా దూరం ఉండాలి కదా దుబాయ్ పోతా కొన్ని పైసలు జమ చేసుకొని ఆ తర్వాత మార్నింగ్ దుబాయ్ తీసుకోబోతా అబ్బో అట్లయితే పేరు మార్చి పాస్పోర్ట్ తీయాలి మౌనిక రాణి కదా ఎమ్రాని అని చేస్తాం ఏమంటారా మళ్ళీ ఒకసారి ఆలోచించుకొని చెప్తే మీరు ఏం చేయాలో నేను చెప్తా ఎంత టైం పడుతుంది సార్ పడుతుందా వన్ మంత్ డేట్ ఏమైనా కావాలన్నా ఏదన్నా ఓకే సార్ కనీసం మంచి రోజైనా చూసుకోండి అబ్బాబు పెళ్ళి కదా అరే మౌని అడుగుతారా తనకేమైనా సెంటిమెంట్ ఉందేమో సరే సార్ ఇప్పుడే వస్తా సార్ అన్న రే మౌని వచ్చిందా ఈయనే ఉంది ఇగో మా ఫోన్ హలో మౌని

నేను వెయిట్ ఏం రాయుడా ఇస్తావా తాలి కడతావా రెండు చేద్దాం ఫస్ట్ అయితే రిజిస్టర్ ఆఫీస్ లో సైన్ చేద్దాం మౌని నీకు ఏమైనా సెంటిమెంట్ ఉందా అంటే ముహూర్తం ఏమన్నా చూడాలా అని నాకైతే ఇప్పుడే వచ్చాలని ఉందిరా ఇంట్లో ఉండాలంటేనే భయం అవుతుంది కానీ మా బాబాయ్ కూతురు పెళ్ళి ఉంది సిక్స్త్ నా దాని పెళ్ళికి ఇబ్బంది కావద్దని ఆ తర్వాతే చేద్దాంలే మౌని అసలుకే సూసైడ్ ప్లాన్ కదా పెళ్ళైపోని అట్లయితే టెన్త్ నీకు ఓకేనా నీకేదో ఓకే అయితే నాకు అదొకే మౌని అయితే డేట్ బుక్ చేసినా ఈడా ఈడనా ఈడున్నా హైదరాబాద్ లా హైదరాబాద్ కు వచ్చి నాకు చెప్పవా నన్ను కలవవా నీకు హార్ట్ లేదబ్బా పురాణి మౌని మౌని నాకు కలవాలని ఉండదా రిస్క్ అవుతుంది మౌని ప్లీజ్ ఏడవకే ఆరు నెలలు ఉన్నాం కదా ఇంకా పది రోజులే అంతే ఏడవకు మౌని సరే

్ ఇగో మౌనిక సూసైడ్ లెటర్ రాసి రాగానే ఇగో ఈడ పట్టిలేస్తుంది లోపట చున్నీ వేస్తుంది నీళ్ళు ఉన్నాయి కదా బాడీ కొట్టుకపోయింది అనుకుంటారు ఎవరికి డౌట్ రాదు అప్పుడు నేను బురక తీసేస్తాను ఊరు బయట బస్సు ఎక్కించి పంపించేస్తాను మీరిద్దరే ఎక్కడికైనా పోయి మంచిగా పెళ్లి చేసుకోండి అలా బాబాయ్ శబం కూడా ఎక్కడ మౌనిక మనకు చెప్పింది కదా అందుకే మౌనిక డ్రెస్ ఒకటి సేఫ్టీగా తన పెట్టుకుంటా ఏమన్నా కిందికి మీదకి అయితే వేరే డెడ్ బాడీ డ్రెస్ మేనేజే చేస్తా చూద్దాం రా ఏదైతే అది సరే అన్న వస్తా హలో అమ్మ మౌనిక అన్ని అరేంజ్మెంట్లు అయిపోయింది నువ్వు ఇట్లా రాగానే అట్లా రిజిస్ట్రేషన్ చేసిన అవసరం మీ పెళ్ళి ఇంటున్నావా ఇంకేంది వైఫ్ ఆఫ్ రేవంత్ కేర్ ఆఫ్ దుబైనా రేవంత్ ఎమ్రాని సార్ రాని ఇంకా రాలే వస్తుంది కొంచెం లేట్ అయింది సార్ కిరణ్ వందన మీరానా అవును సార్ మీరు అండయా భయా మీకు ఓకే అన్నా ఏమైంది నేను ఈడనవు నా బ్రిజితానా మౌనిక ఇంకా రాలే అన్నా ఏమైందన్నా అన్నా మౌని ఇంకా రాలేదంట్రా ఇంకా రాలేదు అన్ని వెయిటింగ్ ఇవ మీద బయటి పాస్పోర్ట్ థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్నా వచ్చిందా రాలేరా ఇప్పటికే శానసేపు అయింది నేను ఇక్కడ ఎక్కువసేపు ఉంటే రిస్క్ అన్నా వస్తుందన్నా నువ్వు ఆడనే ఉంటా సరే నేను ఈనే వెయిట్ చేస్తా ఓకేనా Babu, pakai jari buco. రమ్య ఏడికి పోతున్నావు ఇంటికి పోతున్నావు బాబాయ్ రాకు ఏ వద్దు నేను నడుచుకోవడం పోతా ఏ రా కూసో రమ్య దగ్గర కూసు ఏమైంది కొండ కొంద పిల్లల్ని వదిలాడు రా బతుకునికం చేసిండు డాన్స్ బాగా చేసినవే ఈ చాక్లెట్ నీకే థ్యాంక్ యూ బాబా మీ ఇంట్లో చెప్పాలి మనం పెళ్లి చేసుకోనికి కాదు మీ చెప్పాలి అని రోడ్డు మీదకి ఇన్నేళ్ళ తర్వాత కూడా నీకు భయం పోలే ఇంకా నీ చెల్లి సంగతి ఏంది నువ్వు తిండి నిద్ర మానేసి నీ చెల్లిని కాపాడుకుంటూ కోస్తుంటా ఇంకెన్న సాధ్యం అవుతుంది మౌని ನಾ ಮಾಟಿನು ನಡುದಾ. నానేడమ్మా ముందు లోపలికి నడు మీ ఆయన కూడా పిలవండి అమ్మా మాట్లాడతాం బాబు ఇది పెండ్లిల్లు ఈడ గొడవ చేయడం మంచిది కాదు మా పరువు పోతుంది పరువు ఏందమ్మా పరువు మీ కూతురు మీతో ఒకటి చెప్పాలని మౌని చెప్పు మౌని అదే నా కూతురుతో నేను మాట్లాడతా నువ్వు వెళ్ళు బాబు అసలు మీ కూతురుతో ఎప్పుడన్నా మాట్లాడిరా అమ్మా మీ కూతురు ఏ అబ్బాయితో మాట్లాడింది ఏం బట్టలు వేసుకుంటుంది ఏడిపోతుంది అంద సార్లు అడుగుతారు కానీ మీ కూతురు ఎందుకు తింటలేదు ఎందుకు ఆడుకుంటలేదు ఎందుకు భయంగా ఎప్పుడైనా అడిగిర్రా అంకుల్ పో ఆంటీ ముద్దు చేస్తుంది అంతే చెప్తారు కానీ అలాంటి ఎందుకు ఇష్టం లేదు వాళ్ళ దానికి ఎందుకు పోతలేదు అని ఎప్పుడైనా అడిగిర్రా పరువు పెంపకం అంటే ఇరవై ఏళ్ళ కూతురు ఎవరిని ప్రేమించకపోవడం కాదమ్మా పదేళ్ల పాప కూడా కష్టం చెప్పుకోవడం మాట్లాడండి అమ్మా అమ్మనే మాట్లాడుకుంటే ఎవరు మాట్లాడతారు చేసినారా రే నా మీద చేస్తావా నువ్వు నాన్న ఏడి వల్ల నాన్న నా చిన్నతనం అంత నాశనం అయింది స్కూల్ మానేసిన ఆడుకోవడం మానేసిన ఇంట్లో ఉండాలంటేనే భయం వేసేది నాన్న అరే రే ఏం నాటకం షురు చేసినవి ఏమ్రా తాగున్నావా కళ్ళు దొబ్బిదైన చూడ్రా చూడు